ముందుగా ఈ సినిమాని ముందుకు తీసుకెళ్తున్న digital, electronic and print media వాళ్ళందరికీ, సినిమా చూసి మౌత్ టాక్ స్ప్రెడ్ చేస్తున్న ఆడియన్స్ అందరికీ కూడా thank you so much, thank you, thank you so much.
రా స్టార్ట్ అవ్వను. కోడని ఫోన్ లిఫ్ట్ చేయలేదు, ఫోన్ చేశాను, ఫోన్ లిఫ్ట్ అది అది ఎటు కట్ అయిపోయింది.
ఓ పెద్ద తుఫాన్ వచ్చిందండి, పెద్ద వృక్షానికి ఆ, అది నిలబడిపోతుంది, దానికి ఏం ప్రాబ్లం ఉండదు.
ఇది యాప్
కానీ ఆ పెద్ద వృక్షం పక్కనున్న చిన్న మొక్క కూడా బెదరదండి. ఎందుకంటే ఆ వృక్షం పక్కనున్న మొక్క వృక్షం అడ్డేస్తుంది ఆ గాలిని కానీ ఆ తుఫాన్ని కానీ. నా కెరియర్కి ఆ పెద్ద వృక్షం రావూ రమేష్ గారండి. ఈరోజు ఈరోజు నాకు వస్తున్న కాంప్లిమెంట్స్ కానీ, ఈరోజు ఈరోజు నన్ను అందరూ చాలా బాగా చేసావు, చాలా బాగా చేసావు అన్నది నేను ఆయన పక్కన ఆ సెవెంటీ ఎంఎం స్క్రీన్లో సగం పంచుకోవడం వల్లే, ఆయన నాకు షూట్లో ఇచ్చిన స్పేస్ వల్లే. నేను ఇది ఆల్రెడీ చెప్పానండి. నిజంగా ఆయన అంటే మనం ఎవరినన్నా తెర మీద చూసినప్పుడు ఒక ఆడియన్గా ఒక ఇష్టం ఇవన్నీ క్రియేట్ అవుతాయి, అబ్బా ఏం చేస్తున్నారు అసలు, ఇవన్నీ ఫీలింగ్స్ ఖచ్చితంగా మనలో ఉంటాయి. బట్ ఆయనతో పని చేశాక ఒక ఇష్టం డెవలప్ అయిపోయిందండి. సార్, నేను షూట్ అయిపోయిన తర్వాత చాలా మిస్ అయ్యాను సార్ మిమ్మల్ని, నిజంగా చెప్తున్నా ఇది. Because కంటిన్యూస్గా షూట్ చేసామండి మేము. అండ్ ఎప్పుడైతే షూట్ పటపట అయిపోయింది, ఇంకా ఏదో తెలియని చిన్న వెళ్తుండేది, అంత కనెక్ట్ అయ్యాను సార్తో. నేను ప్రీ రిలీజ్ ఈవెంట్లో కూడా చెప్పాను, మీరు సినిమా చూసుంటారు ఆల్రెడీ. సినిమాలో నేను అతన్ని సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం అని పిలవాలి. అలా పిలుస్తూ పిలుస్తూ రెండు మూడు సీన్లో తెలియకుండా నాన్న అనేసేవాడిని. ఆ సీన్లో సుబ్రహ్మణ్యం అనాలి కానీ నాన్న అని వచ్చేసేది, దానివల్ల ఇంకో వన్ మోర్ అయ్యేది. అంత కనెక్ట్ అయ్యేవాడిని. అండ్ సార్ నన్ను షూట్ అయిపోయిన ప్రతి రోజు the way he used to greet me, అదొక ఈరోజు నువ్వు బాగా చేసావు అనడానికి ఒక చిన్న సంతకంలా అనిపించేది నాకు. నన్ను ఎంకరేజ్ చేయడానికి రోజు గ్రీట్ చేసేవారు. అసలు సార్ నన్ను గ్రీట్ చేసే విధానంతోనే అసలు ఏదైతే అన్నయ్య లక్ష్మణ్ అన్న బ్లాంక్ అవ్వద్దు అన్నారో, నాకు బ్లాంక్ అవ్వడానికి అసలు ఆ పరిస్థితే రాలేదండి, ఆ పరిస్థితి రాలేదు. ఎందుకంటే ఆయన అంత కంఫర్ట్ ఇస్తూ, అంత స్పేస్ ఇస్తూ, బాగా చేద్దాం దా, సీన్ ఇంకా బాగుండాలి అన్నట్టు ఉన్నప్పుడు అసలు I felt so good sir. Thank you so much sir, thank you so much for everything. And I can't tell you how happy my parents are. Rao Ramesh గారు పక్కన చేశారు. మా నాన్నకి వస్తున్న ఫోన్స్ కానీ, మా నాన్నగారు గవర్నమెంట్ టీచర్ అండి, ఆయనకి వస్తున్న ఫోన్స్ కానీ, so I feel so blessed for this. And కొంచెం టైం తీసుకుంటానండి. Thank you meet మీ అందరికీ తెలుసు నాకు ఈ మంత్ ఎంత స్పెషల్. చాలా మందికి thanks చెప్పుకోవాలి నేను. ఈ రోజు నేను ఇక్కడ ఉండడానికి చాలా మంది కారణం. నేను రీసెంట్గా చిరంజీవి గారిని కలిసి అదృష్టం దక్కిందండి నాకు. ఆయన కలిసినప్పుడు ఆయన అందరితో మాట్లాడుతూ ఒక మాట చెప్పారండి, కృతజ్ఞత అన్నది ఎంత ఇంపార్టెంటో, కృతజ్ఞత కృతజ్ఞతకు మించింది ఏమీ లేదు అని. అది చెప్తూ దేని పట్ల కృతజ్ఞత ఉండాలి అన్నది అసలు ఆ ప్రశ్నే అరైజ్ అవ్వకూడదు. పొద్దు లేచిన తర్వాత, నిద్ర లేచిన తర్వాత దిండుకు కూడా కృతజ్ఞతగా ఉండొచ్చు. అసలు మనిషిగా పుట్టడమే ఒక పెద్ద ఇది, దానికంటే మించిన కృతజ్ఞత, దానికి అంతకంటే పెద్ద కారణం ఏముంటుంది? ఈరోజు అంటే ఎగ్జాక్ట్ ఆయన చెప్పిన మాటలు ఇవే అండి. ఈరోజు నా మనసు నిండా అది నిండిపోయి ఉందండి. అండ్ ఈరోజు నేను ఇక్కడ నుంచోడానికి చాలా చాలా మంది కారణం అండి. మీకు తెలుసు ఈ month this has been so special for me right from Committee Kurrollu August ninth నుంచి. రీసెంట్గా ఒక ఇంటర్వ్యూలో నన్ను క్వశ్చన్ అడిగారండి, కష్టమా అదృష్టమా అని. మనకు కూడా చెప్పకుండా, కొన్నిసార్లు మనకు కూడా తెలియకుండా, మనం వాళ్ళు అడగకుండా ఎక్కడో మన గురించి ఒక మాట సాయంగా ఒక మాట చెప్తారు వాళ్ళు వెళ్ళి. అండ్ అది మనం అడగకుండా కూడా ఏ స్వార్థం లేకుండా మనకి మంచి జరగాలని వెళ్ళి మన గురించి ఒక మాట చెప్పడం ఇవి చేస్తూ ఉంటారు. వాళ్ళ మంచితనమే మనకు అదృష్టం ఏమో అని నేను నమ్ముతూ ఉంటాను గట్టిగా. నేను ఎంత కష్టపడినా వాళ్ళ మంచితనం నాకు అదృష్టం. అది అది తోడు లేకపోతే నేను ఈరోజు ఉండేవాడిని కాదు. నేను అలా నా లైఫ్లో నేను అడగకుండా, నాకు తెలియకుండా మాట సాయం చేసిన వాళ్ళు ఉండడం నా అదృష్టం అండి. అప్పు తీసుకున్నప్పుడు వడ్డీ కూడా లేకుండా, అరే నీకు కుదిరినప్పుడు ఇవ్వరా అని డబ్బులు ఇచ్చే స్నేహితులు ఉండడం నా అదృష్టం అండి. ఏ అసలు ఏ బాధపడకుండా ఎప్పుడు లో ఫీల్ అవ్వకుండా చూసుకునే కుటుంబం ఉండడం నా అదృష్టం అండి. అండ్ ఈ ఈ ఈ మాట కొన్నిసార్లు అది మాట సాయం కావచ్చు, కొన్నిసార్లు డబ్బు సాయం కావచ్చు, కొన్నిసార్లు భుజం భుజం తట్టి ధైర్యం ఇవ్వడం కావచ్చు. ఇలా నా లైఫ్లో చాలా మంది ఉన్నారండి. ఒకనొక టైంలో నేను కొన్ని క్రిటికల్ సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు అబ్బా ఇంకా మానేసి నేను జాబ్ చూసుకోలేమో అనుకున్న టైంలో నాకు కంటెంట్ ఎగ్జిక్యూటివ్గా పార్ట్ టైం జాబ్ ఇచ్చిన రామ్ తల్లూరి గారికి అండ్ నిహారిక గారికి వాళ్ళ నా లైఫ్లో ఉండడం నా అదృష్టం అండి. అండ్ ఈ సినిమాకి మా అదృష్టం తబితా సుకుమార్ గారు అండి. ఆవిడ మంచితనం. మేము ఎంతో కష్టపడి సినిమా చేస్తాం, అందరికీ తెలుసు, అందరూ కష్టపడి సినిమా చేస్తారు. బట్ ఈ సినిమాకి మా అదృష్టం ఈవిడ, ఈవిడ మంచితనం మాకు అదృష్టం. అండ్ ఎంత కష్టపడి ఒక కొండపైకి ఎక్కినా అండి, ఎస్పెషల్లీ ఇలాంటి అన్కన్వెన్షనల్ ఇండస్ట్రీస్లో, ఇప్పుడు వేరే వేరే చోట్ల అయితే నువ్వు ఎగ్జామ్ బాగా రాస్తే రావాల్సిన మార్కులు ఖచ్చితంగా వచ్చేస్తాయి. కానీ ఇక్కడ అలా కాదు, నువ్వు ఎంత బాగా చేసినా రావాల్సిన రిజల్ట్ అన్నది చాలా వాటి మీద డిపెండ్ అవుతూ ఉంటుంది. సో ఎంత కష్టపడి కొండపైకి ఎక్కి ఏం చేసినా ఒక పాయింట్ వస్తుందండి. ఆ పాయింట్లో నువ్వు ఏమీ చేయలేవు. ఒక పాయింట్ దగ్గర ఎవరో ఒకళ్ళు ఆల్రెడీ ఆ కొండపైన ఉన్న వాళ్ళు నీ కిందకి చెయ్యి అందించి పైకి లాగాలి. ఆ చెయ్యి మాకు అందించింది తబితా సుకుమార్ గారు. ఈరోజు ఈ సినిమా స్థాయిలో ఉండడానికి కారణం, మళ్ళీ చెప్తున్న రామ్ చరణ్ గారి ట్రైలర్ లాంచ్ చేయడం కానీ, సుకుమార్ గారు కానీ, అల్లు అర్జున్ అన్న కానీ వచ్చి సినిమాకి బజ్ క్రియేట్ చేయడం, ఇంత జనాల్లోకి సినిమాకి వెళ్ళడానికి కారణం తబితా సుకుమార్ గారు. Madam, thank you so much madam, మా కెరీర్లో సెట్ చేస్తారు madam, thank you so much. And ఈ సినిమాలో పనిచేసిన అందరికీ, టెక్నీషియన్స్, సినిమాటోగ్రఫర్ బాలరెడ్డి అన్న, సెట్లో అసలు ఎంత జోవియల్గా, జనరల్గా సినిమాటోగ్రఫర్స్ కొంచెం ఏదైనా అటు ఇటు అయితే ఫ్రస్ట్రేటెడ్గా అది ఉంటారు, బట్ ఆయన అసలు ఎంత జోవియల్గా ఉంటూ, ఆయన ఫ్రస్ట్రేట్ అయినా జోవియల్గానే ఉండేది. అసలు used to make everybody feel. అసలు బాలరెడ్డి అన్న, లక్ష్మణ్ అన్న డ్యూ ఇద్దరు, అసలు వీళ్ళిద్దరు కాంబినేషన్ భలే ఉండేది సెట్ మీద, చాలా బాగా అనిపించేది. And then my producers P B R Cinemas, త్రిమూర్తులు అంటూ ఉంటామండి, ఋషి గారు అండ్ ప్రసాద్ గారు, బుజ్జి గారు అండ్ క్రియేటివ్ ప్రొడ్యూసర్ గోపాల్ గారు కూడా. వీళ్ళు సినిమాని స్టార్ట్ చేసిన విధానం అన్కాంప్రమైజింగ్గా, అసలు మనం ఎక్కడా తగ్గేది లేదు క్వాలిటీలో అన్నట్టు తీసిన విధానం. అండ్ కొన్ని క్రిటికల్ సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు మోహన్ అన్న వచ్చి ఆ సినిమాని ఆదుకున్న విధానం. మోహన్ అన్న, thank you so much. And the way you stepped in and the way you అక్కడి నుంచి, అంటే ఒడిదుడుకులు ప్రతి సినిమాకి ఉంటాయండి, అలాగే ఈ సినిమాకి కూడా ఉంటాయి. అండ్ మధ్యలో ఎలక్షన్స్ రావడం, ఫండ్స్, what ever, ఎగ్జాక్ట్గా క్లియర్గా తెలియదు, బట్ I'm so grateful అండి that somebody like Mohan అన్న స్టెప్డ్ ఇన్. అండ్ ఈ సినిమా ఈ రోజు ఆ బ్రేక్, చిన్న బ్రేక్ వచ్చిన తర్వాత కూడా అంతే శరవేగంగా మళ్ళీ ముందుకెళ్ళడానికి కారణం మోహన్ అన్న. అండ్ then ప్రొడ్యూసర్స్కి చాలా చాలా thanks అందరికీ నన్ను ఈ సినిమాలో చూస్ చేసుకున్నందుకు. అండ్ వీళ్ళిద్దరి బాండ్ గురించి చెప్పాలండి, శ్రీహర్ అన్న, లక్ష్మణ్ అన్న, వీళ్ళిద్దరు ఫ్రెండ్స్ అంటారు కానీ ఒకే తల్లికి పుట్టకపోయినా రామ లక్ష్మణులా అనిపిస్తూ ఉంటారు నాకు. వీళ్ళిద్దరు బాండ్ చూస్తుంటే భలే అనిపించేదండి. అసలు నాకు తెలిసి ఈ ఒక్క వర్డ్లో చెప్పాలేమో, లక్ష్మణ్ అన్న కోసం శ్రీహర్ అన్న నిలబడిపోయాడు, గత రెండు సంవత్సరాలుగా నిలబడిపోయాడు అంతే, అలా ఉండిపోయారు ఇద్దరు. చాలా బాగా అనిపిస్తుంది వీళ్ళిద్దరిని చూస్తే. అండ్ వీళ్ళిద్దరికి ఒక హనుమంతుడు ఉన్నాడండి, అది Harsha. Harsha Harsha you have to come I guess, please ఒకసారి హర్ష, మేబీ యా లక్ష్మణ్ అన్న మాట్లాడినప్పుడు.
హర్ష అని మాకు మాకున్న అసిస్టెంట్ డైరెక్షన్ డిపార్ట్మెంట్ లో హర్ష అండి. అసలు వీళ్ళిద్దరికి అసలు సినిమా మొత్తం అన్ని పనులు, నలుగురు చేసే పనులు హర్ష ఒక్కడే చేసేవాడు. చాలా బాగా అనిపించేది. అండ్ డైరెక్షన్ డిపార్ట్మెంట్ శ్యామ్ గారికి, స్వరూపన్కి అండ్ then సత్యానికి, వీళ్ళందరికీ చాలా thanks. Costume department Nishma గారికి, మా ఆర్ట్ డైరెక్టర్ సురేష్ గారికి, అండ్ then editor Nageswara Reddy గారికి చాలా చాలా thanks. And ఇంకెవరినన్నా మర్చిపోయి ఉంటే నన్ను క్షమించాలి. ఇంకో విషయం ఒక్కటి చెప్పాలండి, మేము మా- మా టీం అంతా కూడా ఒకటి నమ్మాము. మారుతి ఆ, maruthi nagar subramanyam పాట కానీ, title title track first Rao Ramesh sir పాట కానీ, madam sir madam anthe కానీ, ఆడియో చాలా జనాల్లోకి వెళ్తే మనకు ఆ బజ్ క్రియేట్ అవుతుంది, ఎవరి దగ్గరికైనా వెళ్ళి మనం సహాయం అడగగలుగుతాం సినిమాకి ఆ బజ్ క్రియేట్ అయిన అయితే అని మేము గట్టిగా నమ్మినప్పుడు అండి, మేము టీం అంతా డిసైడ్ అయ్యాం, we have to take this and share it అని. అప్పుడు నేను నా friends content creators and social media influencers వీళ్ళకి మెసేజ్ చేయడం జరిగింది. నేను can you please share this song, promote చేస్తారని. అందరూ ఆ ఒక్క మెసేజ్తో చాలా మంది పెట్టారండి స్టోరీలో. అలా ఒక ఓవర్ నైట్ ఒక వన్ టూ త్రీ డేస్లోనే చాలా మందికి తీసుకెళ్ళిపోయారు ఆ song. Millions and millions of followers ఉన్న వాళ్ళందరూ పెట్టి నన్ను తీసుకెళ్ళారు, ఆ సాంగ్ జనాల్లో తీసుకెళ్ళడం చేశారు. దీప్తి సునైనాకి, వర్ష దిసుజా and my friend Bablu and all వాళ్ళు సపోర్ట్ చేసిన విధానం, వీళ్ళందరే నా బ్యాక్గ్రౌండ్ అండి. ఇందాక నేను చెప్పిన వాళ్ళందరూ నాకు మాట సాయం చేసిన వాళ్ళు, వీళ్ళందరూ వీళ్ళందరే నా బ్యాక్గ్రౌండ్ ఈరోజు. వీళ్ళందరూ లేకపోతే నేను ఈరోజు ఇక్కడ ఉండేవాడిని కాదు. Thank you so much. And Kalyan అన్న, you gave me a brilliant song. భూమి ఉన్నంత కాలం madam sir madam anthe సాంగ్ నాదే. అది చాలా బాగా అనిపిస్తుంది ఆ feeling. Thank you so much. And Ramya, it was lovely working with you. And మా కలరాని మా అమ్మ ఇంద్రజ గారు, ఈవిడ వల్లే నేను ఆల్రెడీ చెప్పా ప్రీ రిలీజ్ ఈవెంట్లో, ఆ మాట సాయం చేసింది ఈ సినిమాకి. నా అదృష్టం ఈవిడే. Because ఎక్కడో నేను ఒక రెండు రోజులు షూట్ చేశా, సంవత్సరం గడిచిపోయింది. ఆవిడ ఎంతో మందిని కలుస్తూ ఉంటారు. వచ్చి ఆఫీస్లో లక్ష్మణ్ గారికి ఇప్పుడు ఒక అబ్బాయితో చేశాను, ఆ అబ్బాయిని తీసుకోండి అని చెప్పాల్సిన అవసరమే లేదు ఆవిడకి. Thank you so much ma'am, thank you so much, it means a lot. And Lakshman అన్న, thank you for everything. ఎంతో నేర్చుకున్నానండి లక్ష్మణ్ అన్న దగ్గర నుంచి. Uh, ఆయన ఈ సినిమాకి uh, పెట్టిన efforts, the way he has put every shot మీద ఆయన పెట్టిన ఎఫర్ట్స్, అండ్ ఎంత నిజాయితీగా ఈ సినిమా తీశారు. ఎంత ఒకటే అనేవారు, నన్ను నమ్ము డార్లింగ్, నన్ను నమ్ము అన్న, ఇది ఇలా ఇలా చేయొచ్చా అంటే, యా డార్లింగ్ నన్ను నమ్ము, ఇలా చేద్దాం అన్నప్పుడు, అన్న నేను నమ్మాను అసలు. I'm so happy that you trusted you and you led this ship so well, and thank you so much. And cinema చూడని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా వెళ్ళి థియేటర్స్లోకి చూడండి. నిన్న మేము వెళ్ళి- వెళ్ళి థియేటర్ రెస్పాన్సెస్ అటు ఇటు తిరుగుతున్నప్పుడు వాళ్ళందరూ నవ్వుతుంటే చాలా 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 బాగా అనిపించిందండి. ఆ కిక్కే వేరు జనాలు నవ్వించగలిగితే. And thank you so much media వాళ్ళందరికీ మళ్ళీ thanks చెప్పుకుంటూ thank you so much, thank you.
Rao గారి ర్యాంపేజ్ అంటున్నారు అండ్ లాఫ్ బస్టర్ అంటున్నారు, లాఫింగ్ థెరపీ అంటున్నారు.
చాలా చాలా ఆనందంగా ఉంది. అండ్ నిన్న థియేటర్స్కి వెళ్ళామండి, అల్టిమేట్గా నవ్వుతున్నారు అసలు. సార్ ఒక సీక్వెన్స్ ఉంది సార్, మీరు డ్యాన్స్ చేస్తూ ఉంటారు, విజిల్స్ సార్ అసలు ఎక్స్ట్రాడినరీగా ఉంది. ప్రతి చిన్నదానికి నవ్వుతున్నారు. మేము ఏదైతే ఎక్స్పెక్ట్ చేయలేదు అలాంటి వాటికి కూడా నవ్వుతున్నారు. సో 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 హ్యాపీ. ఇది వర్డ్ ఆఫ్ మౌత్గానే వెళ్తుందండి. స్లోగా కలెక్షన్స్ కానివ్వండి, బుకింగ్స్ కానివ్వండి, అన్నీ పెరుగుతున్నాయి. మీ అందరి బ్లెస్సింగ్స్ maruthi nagar subramanyam మీద ఉండాలని కోరుకుంటున్నాను. తబితా గారు thank you so much అండి. చాలా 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 ఇక్కడ ఉన్నింది సినిమా, ఇక్కడ దాకా తీసుకెళ్లారు, తీసుకెళ్లి ప్రజలందరికీ చూపిస్తున్నారండి. You are the one who is taking forward and thank you so much audience. మీ అందరి ముందుకే వచ్చిందంటే అది కేవలం తబితా గారి వల్లే. She stood beside, I mean behind us అండి. Thank you, thank you very much. And music, madam sir madam anthe song, నేనే సుబ్రహ్మణ్యం సాంగ్ అన్నిట్లో చాలా వైరల్ అవుతుంది. Thank you so much Kalyan, మంచి మ్యూజిక్ ఇచ్చావు, టూ గుడ్. అండ్ అంకిత్, రమ్య, ఇంద్రజ గారు, ఇంద్రజ గారు ఒక సీక్వెన్స్ ఉంటుందండి పర్ఫార్మెన్స్ అల్టిమేట్. థియేటర్ మొత్తం పిన్ డ్రాప్ సైలెన్స్ ఉంది. వెరీ వెరీ నైస్ అండి. And last but not the least మన రావూ రమేష్ గారు, రావూ రమేష్ గారి పర్ఫార్మెన్స్ గురించి చెప్పేంత గొప్ప స్థాయి నాకు లేదండి. Sir, we love you sir. Thanks for entertaining audience so well. Thank you sir, thank you so much.
మేము చాలా very much to the content ఇంట్లో కూర్చొని మ్యూజిక్ ఇవన్నీ చేస్తున్నప్పుడు చాలా ఐడియాస్ త్రో చేసుకుంటూ ఉంటాం. అండ్ మాకున్న హ్యాపీనెస్ లైక్ ఒక్కొక్కళ్ళని అంత అంత బాగా రిసీవ్ చేసుకుంటున్నారన్న ఎనర్జీ కంటే మేము ఒకటి అనుకొని చేసాము, అనుకున్నది నిజమైనప్పుడు ఇలాంటి ఒక పది పదిహేను చేసాము అని అంటే లైక్ అంటే అంత కాన్ఫిడెన్స్, అట్లాంటి ఒక ఐడియాస్ అంత ధైర్యంగా ముందుకెళ్తాయి ఇంకా మా నుంచి. అండ్ అదంతా థియేటర్లో అట్లా స్మైల్స్ అట్లా రిఫ్లెక్ట్ అవుతున్నప్పుడు అసలు భలే వర్కౌట్ అయిందన్న ఐడియా ఇది అనే ఒక ధైర్యం. అండ్ ఇక్కడ నుంచి చాలా సినిమాలకి అంత కొత్తగా ఆలోచించుకునే విధానం మా అందరికీ, మాలో అందరికీ you know audience ఇస్తున్నారు. నిన్న నైట్ ఎయిట్ ఏఎం మాల్కి లైక్ వెళ్తున్నప్పుడు అంటే ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్కి ఇక్కడ ఇంకెక్కడ వస్తున్నారు కదా, ఇంకెక్కడైనా వస్తున్నారు కదా అని చెప్పేసి వెళ్ళిపోతున్నాం మేము. సినిమా ఒక ఒక మేము ఆర్ఆర్ చేసి ఒక వంద సార్లు చూసుంటామేమో, వాళ్ళందరూ నవ్వుతుంటే నేను కూడా నవ్వుతూనే ఉన్నాను. నేను నేను ఏంటన్నా ఇంట్లో ఎన్ని రోజులు ఇంత నవ్వలేదు అని చెప్పేసి నేను అక్కడ అనుకుంటున్నా. I think that's the vibe that entire theatrical experience అంటే అదేమో. మాకు జనాల అసలు ఎంత రియాక్ట్ అవుతున్నారంటే అసలు అసలు చాలా రిలీఫ్ అనిపించింది. కానీ పడుకుంది మూడు నాలుగు గంటలే రాత్రి అంతా. అసలు ఎవరు ఏమంటారు మెసేజ్ అన్ని చూసుకుంటున్నాం, బట్ చాలా రిలాక్స్డ్గా ఉంది. ఒక రెండు రోజులు పడుకున్నంత హ్యాపీగా ఉంది, రిలాక్స్డ్గా ఉంది చెప్పాలంటే. అండ్ ఈ సినిమాకి సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ పేరు పేరున thank you. And each and every idea craft అవ్వటం కానీ
ఆ- అది అలా ఫామ్ అయినప్పుడు కానీ మాకు ఇన్ ఫిలింలో చాలానే సింక్ ఉండాలి. అండ్ అది అది త్రూఅవుట్ the team అది ఉంటుండేది. అంటే చూపించినప్పుడు ఒక్కొక్క లైక్ ప్రొడ్యూసర్స్ నుంచి ఇట్లా ఇట్లా పాస్ అవుతున్నప్పుడు ఐడియా కూడా మేము నేను అన్న రూమ్లో ఎంత ఎక్సైట్ అవుతున్నామో వాళ్ళందరి నుంచి రిఫ్లెక్ట్ అవుతున్నప్పుడు I think అక్కడే సగం మేమందరం ఎంజాయ్ చేసాం సినిమా. అండ్ అదే నిజం అవుతుంది బయట అంతే. మేము ఇక్కడ ఎంజాయ్ చేయలేదంటే అసలు అది నిజం కాదేమో. That's what I'm believing. ఇంకా ఫర్దర్ సినిమాలకు కూడా I think ఇది ఒక చాలా కొండంత ధైర్యం అంతే. సో నేను ఇందులో ఉన్న లైక్ యాక్టర్స్ అందరికీ thanks మాత్రం చెప్పుకోవాలని సార్ అంతే. మీరు అడిగిందే సార్, మీరు మీరు లోపల మీరు అడిగారు, ఇస్తున్నాం సార్ అంతే. లైక్ I think అంతకు మించి అక్కడ ఏం వండర్ జరగలేదు. It's always about visual అడుగుతుంది లైక్ సార్ పర్ఫార్మెన్సెస్ కానీ అసలు బ్యూటిఫుల్ అండి. అసలు నాకు I feel so much honoured you know working for this film and చాలా
ఆడియన్స్కి thank you so much అండి. ఇప్పటిదాకా మీరు చాలా చాలా అంటే చాలా సపోర్ట్ చేస్తున్నారు. అండ్ సోషల్ మీడియాలో since the movie has release అసలు ఓపెన్ చేస్తే చాలండి, my entire page has blown up. Like అంత రెస్పాన్స్ ఉంది ఈ మూవీకి. And thank you sir, thank you for you know creating that buzz for me with my character. And also madam sir madam anthe థియేటర్లో చూస్తే it's a different experience. And everyone that చూసే వాళ్ళందరూ uh, అది చూసి నాకు పిక్చర్స్ పెడుతున్నారు. అండ్ నా ఫ్రెండ్స్ కూడా uh, చెప్తున్నారు సినిమా హిట్ అంట కదా అంటే మీ ఫ్రెండ్స్ నుంచి వినడం వేరు కదా. Like you you just feel much much happier and you should like definitely watch this movie. And thank you Kalyan garu for giving me wonderful uh, song. I will cherish it for the rest of my life. And idanta obviously like without Tabitha ma'am we couldn't be here. And thank you so much ma'am. And Rao Ramesh garu, obviously like I, I shouldn't even be saying this, but sir sir Rao garu Rampage social media literally like it's trending everywhere sir that you are killing it ani. So I'm blessed to work in this project uh, besides him. And Indraja garu, you guys will love her uh, dance. I don't know if I can say that, right? <laughs> So ma'am ఒక సీక్వెన్స్ ఉంటుంది అసలు, ఓ my God, like నిన్న మొన్న ప్రీమియర్లో చూసి I was like literally like this. So అంత అసలు క్రేజీ సీక్వెన్స్ అది, you you guys shouldn't miss it. So ఇప్పటిదాకా చేసిన సపోర్ట్కి thank you so much. And ఇప్పటికి కూడా ఇంకా సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నాను. And thanks to the technicians and everyone.
శరతనా
<laughs> So thanks to the technicians and everyone. And ఎవరినో మర్చిపోతున్నా కదా, ఓ అంకిత్, హాయ్. <laughs> సో అంకిత్, అంకిత్ గురించి నేను ఎలా చెప్తానండి, లైక్ అంకిత్ ఉండగా I will obviously act better. ఏం చెప్పాలో ప్రిపేర్ కాలే అంకిత్ నీ గురించి, sorry, I'm kidding. But he he always always like you know supports me in everything, and I'm very very blessed to have a friend like him and also a co-actor like him. So yeah, I think. Uh,